ఇప్పుడు మనం క్లాసెస్లో కానీ లేకపోతే కాలేజెస్లో కానీ చూస్తూ ఉంటాం, ఏదైనా సెమినార్ కండక్ట్ చేసినప్పుడు ఆ సెమినార్ ఎంత బాగా ఇవ్వగలిగితేనే నా టాలెంట్ బయటపడుతుంది. ఒకవేళ సెమినార్ బాగా ఇవ్వలేదంటే నేను నాకేమి చేత కాదని అనుకుంటారు అని ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. మరి అది కరెక్టేనా?
ఇక్కడ యాక్చువల్గా రెండు పాయింట్లు ఉన్నాయండి. నిజమే, సెమినార్ అనే కదా, ఏదైనా ఒక అసైన్మెంటు లేదా ఒక వర్క్ మీద మీరు వెళ్ళినప్పుడు రెండు పద్ధతులు ఉంటాయండి. మీరు చేయగలిగిన, ఎగ్జిబిట్ చేయగలిగిన టాలెంట్స్ని అంతవరకు ఎగ్జిబిట్ చేసి వదిలేయడం. రెండు, ఇంకొంచెం ఎక్స్టెన్షన్లో ఏం చేయాలంటే, ఒక పనిని మీరు స్టార్ట్ చేసినప్పుడు దాని నుంచి ఎన్ని రకాలుగా ప్రయోజనాలు ఉంటాయో అన్ని రకాల ప్రయోజనాలను సాధించుకోగలగడం. నేను సెమినార్ని బాగా ఇవ్వలేకపోయినప్పుడు, అరే నేను సెమినార్ సరిగ్గా ఇవ్వలేకపోయాను, వాళ్ళు ఏమనుకుంటారో, అరే రే ఫెయిల్ అయ్యాను అని నువ్వు బాధపడడం ఒక పద్ధతి అయితే, రెండవ కోణం ఏంటంటే, ఈ ప్రపంచంలో మనకి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు, వినియోగించుకో. ఆ ఒకసారి వచ్చిన అవకాశాన్ని ఏ రోజునైతే జారవిడుచుకున్నావో ఫలితం లేదు. అలా అవకాశాన్ని నువ్వు జారవిడుచుకోకుండా ఉండడమే నిన్ను నువ్వు మార్కెటింగ్ చేసుకోవడం అంటే, నిన్ను నువ్వు ఎగ్జిబిట్ చేసుకోవడం అంటే, నిన్ను పబ్లిసైజ్ చేసుకోవడం అంటే.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు శ్రావణి, నేను హైదరాబాద్ నుండి వచ్చాను. మీరు అన్నట్టుగా టాలె ప్రతి చోట టాలెంట్ని ఎగ్జిబిట్ చేయాలంటే ఇది కమర్షియాలిటీ కింద కమర్షియల్గా లేదా?
నిజానికి మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే నిజమే కదా, మీరు పెళ్ళికి వెళ్తారు, అక్కడ కూడా మీ టాలెంట్ చూపించడమా? ఏదో ఒక మామూలు చిన్న బర్త్డే పార్టీకి వెళ్తారు, అక్కడ కూడా మన టాలెంట్ చూపించడమా? ఏదో ఇంటర్వ్యూకి వెళ్తారు, అక్కడ కూడా టాలెంట్ చూపించడమా? అంటే నిత్య జీవితంలో ఉదయం నుంచి రాత్రి వరకు నా టాలెంట్ ఇది, నా టాలెంట్ ఇది అని చెప్పి భజన వేసుకుంటూ కూర్చోవడమా, లేకపోతే మన యొక్క ఎగ్జిబిట్ చేసుకోవడంలో భాగంగా కమర్షియల్ అవ్వడమా? కాదు. నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎక్కడ ఎప్పుడు మీరు ఎలాంటి స్కిల్స్ని అక్కడ ఎగ్జిబిట్ చేయాలో అక్కడ మాత్రం చేయడంలో విఫలం అవ్వద్దని చెప్పడం మన ఉద్దేశం. ప్రతి చోట ఎగ్జిబిట్ చేయమని మాత్రం మనం చెప్పడం లేదు. నీ పాత్రను నువ్వు నిర్వర్తించడంలో వన్ పర్సెంట్ కూడా విఫలమవ్వద్దు. తిరగేస్తే నీకు ఇవ్వబడని పాత్రలో నువ్వు ఎప్పుడూ చొరబడద్దు. ఇక్కడ కమర్షియాలిటీతో సంబంధం లేదు. ఓకే,
ఓకే సార్, ఏదైనా టాపిక్ తీసుకొని మనం డిస్కషన్ చేస్తూ ఉన్నప్పుడు ఒక పది మంది ఉన్నప్పుడు కొంతమంది హాఫ్ నాలెడ్జ్ ఉండి కూడా ఎక్కువ ఎక్కువ అంటే బాగా అడిగితే నాకు బాగా టాలెంట్ ఉందనుకుంటూ ఉంటారు. కొంతమంది అంతా తెలిసి కూడా ఎక్కువ మాట్లాడరు. అంటే మనకు తెలుసు కదా అని మాట్లాడరో లేక అవసరం లేదు అని మాట్లాడరో తెలియదు. మరి ఏ విధంగా ఉండాలి ఆ సమయంలో?
ఇక్కడ మూడు పాయింట్లు ఉన్నాయండి. ఒకటి, నిండుకుండ తొణకదు అనేది, అన్నీ ఉన్న ఆకు అణిమణిగి ఉంటుందని, ఇలాంటి కొన్ని సామెతలు ఉన్నాయి.
ఓకే
మీరు మాట్లాడాల్సిన చోట మాట్లాడకపోతే మాత్రం ఇదే తప్పు.
ఓకే.
మీరు మాట్లాడకూడని చోట మాట్లాడకూడదు అనేది తాత్పర్యం. ఇవాల్టికి సంబంధించినంత వరకు మాత్రం నిండు కుండ తొణకదో లేకపోతే అన్నీ ఉన్న ఆకు అణిమణిగి ఉంటుందని సామెత పనిచేయదు. అది వేరు, ఆ కాంటెక్స్ట్ వేరు. ఇక్కడ మాత్రం మీరు మీకు ఇవ్వబడిన టాలెంట్స్ లేదా ఉన్న టాలెంట్స్ని స్పష్టంగా మార్కెట్కి చెప్పి తీరాల్సిందే, వేరే మార్గం లేదు. ఆ హూందాతనాన్ని, నిజాయితీని, అక్కడ ఎవరికి గౌరవం ఇవ్వాలో గౌరవం ఇవ్వాల్సిన వాటిని మాత్రం నేను పక్కన పెట్టమని అనటం లేదు.
ఓకే.
ఇక రెండో పాయింట్ ఉంది ఇక్కడ, అదేంటంటే చాలా కీలకమైనది యాక్చువల్గా, ఇది చాలామందికి తెలియదు. అదేంటంటే మనం ఎప్పుడైతే మొత్తం మన జీవితంలో మన యొక్క ఎయిమ్, విజన్, లక్ష్యం చేరుకోవడానికి కావలసిన మార్గం ఏదైతే ఉందో అది స్పష్టంగా తెలియాలి. మీరు ఒక న్యూస్ ప్రెజెంటర్ అవ్వాలనుకున్నారు, అది విజన్ అది. ఆమె ఒక సైంటిస్ట్ అవ్వాలనుకున్నారు, ఒక విజన్ అది. ఆమె ఒక ఇంజనీరు, ఇంకొకరు డాక్టర్ అవ్వ, విజన్ అది. దానికి తగ్గట్టుగా మీ యొక్క టాలెంట్స్ ఎగ్జిబిట్ అవుతూ వెళ్తాయి.
ఓకే.
ఇక మూడవ పాయింట్ చాలా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీరు ఇందాక నా చెప్పినట్టుగా మనకి మన ఇవ్వబడిన వాతావరణంలో మనం ఎక్కువ చెప్పినా కూడా లేదా ఎక్కువ చేసినా కూడా చాలా ప్రమాదం. మీరు ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో కూడా తెలుసుకోవడం కూడా మన బాధ్యత. దాన్ని విచక్షణ అంటాం మనం.